Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని 23వ భాగం. నిషాన్ వెళ్ళిపోయాక క్యారేజ్ సర్ది బయటికి వచ్చిన సీత సార్ అని రామ్ని పిలవగానే రామ్ తలెత్తి సీత వైపు చూశాడు. నాకు కూడా వర్క్ నేర్పించరా అని క్యూట్గా మొహం పెట్టి అడిగింది సీత. ఇలా రా అని రామ్ పిలవగానే చకచకా రామ్ దగ్గరికి వెళ్ళిన సీత చెప్పండి సార్ అని ఎగ్జైటింగ్గా అంది. వర్క్ కోసం ఎంతో ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నావు కాబట్టి నేను చేసే వాటిని జాగ్రత్తగా చూస్తూ ఉండు, చూపు తిప్పకూడదు, ఏం జరిగినా సరే చిన్న మాట కూడా నోట్లో నుంచి రాకూడదు, సరేనా అని తన ఎడమ చేతితో టైపింగ్ చేస్తూనే సీత కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. తప్పకుండా సార్ అని సీత అదే ఎగ్జైట్మెంట్లో రామ్ ల్యాప్టాప్కి కళ్ళని అప్పగించేస్తే రామ్ నవ్వుకుంటూ తన రెండో చేతిని కీబోర్డ్ మీద పెట్టి చాలా చురుగ్గా వేళ్ళన్నీ కదిలిస్తూ ఉంటే సీత అబ్బురంగా చూస్తూ, మీ టైపింగ్ స్పీడ్ చాలా బాగుంది సార్, ఇంత టైపింగ్ స్పీడ్ రావాలంటే నేను ఎంతకాలం కష్టపడాలో ఏమో అని ఒక నిట్టూర్పు విడిచి మళ్ళీ వర్క్ చూస్తూ ఉండగా సడన్గా తన నడుము మీద ఏదో పాకినట్టు అనిపించింది. దెబ్బకి సీత భయపడి గట్టిగా అరుస్తూ వెనక్కి ఒక అడుగు వేస్తే రామ్ ఏమైంది అని అడిగాడు సీరియస్ వదనంతో. అది అది సార్, నా నా అది ఏం లేదు సార్, ఏదో పురుగు పడినట్టు అనిపించింది, అందుకే భయపడ్డాను అని సీత భయంగా అంటుంటే, అలా ఇక్కడ ఎందుకు జరుగుతుంది సీత, నువ్వు నీ భ్రమ, వచ్చి చూడు, చెప్పిన పని ఒకటి చేయటం రాదు అని విసుగ్గా అరవటంతో సీత మొహం చిన్నబుచ్చుకొని మనసులో మరి నాకెందుకు అలా అనిపించింది అని చుట్టూ చూసి, నిజమే ఈ క్యాబిన్లో పురుగులు ఎందుకు వస్తాయి, నా పిచ్చి గాని ఏదో తగిలి ఉంటుంది అని అనుకుని మళ్ళీ వెళ్ళి రామ్ పక్కనే నిలబడి కంప్యూటర్ చూస్తూ ఉంటే ఈసారి వీపు మీద ఏదో తగిలినట్టు అనిపించింది. కానీ కదలలేదు సీత. మళ్ళీ కదిలితే రామ్కి కోపం వస్తుందని అలా ఒకసారి వెనుక వైపు నడుము దగ్గర, మరోసారి నడుము మడత గిల్లినట్టు 15 నిమిషాలకు ఒకసారి అలా టచ్ అవుతున్నట్టు అనిపిస్తూ ఉంటే అదంతా తన భ్రమ అని పదే పదే తనకి తానే చెప్పుకుంటూ కష్టంగా రామ్ చేసే వర్క్ చూస్తూ ఉంది. కానీ కాన్సన్ట్రేషన్ మాత్రం ఎప్పుడో ఎగిరిపోయింది. ఈసారి ఇంకొంచెం ముందుకు వంగింది సీత. అప్పుడైనా తనకి పెయిన్ తెలియకుండా ఉంటుందేమోనని. కానీ తనకే తెలియకుండా ఒక్కసారిగా రామ్ ఒడిలో పడిపోవటంతో కళ్ళు తేలేసి రామ్ వైపు తన పెద్ద పెద్ద కళ్ళతో చూస్తూ ఉంటే రామ్ మాత్రం నవ్వుని ఆపుకుంటూ సీరియస్గా సీత వైపు చూస్తూ తన చేతిని సీత నడుం చుట్టూ వేసి సీతని గట్టిగా చుట్టేశాడు. సీత భయం భయంగా సార్ అని అనటానికి కూడా గొంతు రాక తడబడిపోతుంటే, నా ఒడిలో కూర్చోవాలి అనిపిస్తే అడిగి కూర్చో సీత, నేను వద్దంటానా? కానీ ఇలా పడినట్టు యాక్టింగ్ చేసి మరీ నన్ను నీ వైపు లాక్కునేలా చేయాల్సిన అవసరం లేదు. అండ్ you know నువ్వు నా భార్యవని. సో ఇంకొకసారి ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయకు నా దగ్గర అనగానే సీత కళ్ళల్లో నుంచి టపటపా నీళ్లు రాలిపోయాయి. వాటిని చూడటమే రామ్కి ఎక్కడలేని చిరాకు వచ్చి, ఇవి చూస్తుంటే నిజంగా నిన్ను కొట్టి ఏడిపించాలనిపిస్తుంది సీత, ఏం చేయమంటావు నన్ను అని సీరియస్గా అడిగాడు. నేను కావాలని మీ ఒడిలో పడలేదు సార్, ఏదో కుడుతున్నట్టు అనిపిస్తుంది, కావాలంటే చూడండి అని నడుము మడత దగ్గర ఎర్రగా కందిపోయిన శరీరాన్ని చూపిస్తూ, చెప్పాను కదా సార్ ఏదో పురుగు కుడుతుందని, మీరేమో కాదు అని చెప్పారు. ఆ పురుగు ఎక్కడ పడితే అక్కడ కుట్టేసి చాలా పెయిన్ తీసుకువచ్చింది. ఎంత నొప్పిగా ఉందో తెలుసా సార్, నిజంగా బ్లడ్ క్లాట్ అయ్యిందేమో అనిపిస్తుంది. ఆ నొప్పి భరించలేక ఒక అడుగు ముందుకు వేసేసరికి కాలికి ఏదో తగిలింది సార్, పడబోయాను. కానీ నేను పడబోయింది టేబుల్ మీద సార్, మీ మీద కాదు. అలా ఎలా మీరు నన్ను ఒక చీప్ క్యారెక్టర్లా చూస్తారు అని వెక్కిళ్ళ మధ్య ముక్కు ఎగరేస్తూ అడిగింది సీత. రామ్ సీత కళ్ళల్లోకి చూస్తూ తన కన్నీళ్లు తుడిచి, సరే సరే ఏడవకు, ఇంత పెయిన్ ఏంటి అని ఒక చేతితో ఎర్రగా అయిన చోట నిమురుతూ, ఈ పెయిన్ తగ్గాలంటే కూల్ జెల్ రాయాల్సిందే, లేదంటే ఈ పెయిన్ నువ్వు భరించలేవు అని అల్లరిగా కన్ను కొట్టి చెప్పి సీతని ఎదురుగా ఉన్న టేబుల్ మీద ల్యాప్టాప్ పక్కకి జరిపి అక్కడ కూర్చోబెట్టి, దిగకు, దిగావంటే ఈసారి సాయంత్రం వరకు నా ఒడిలో నుంచి లేవవు అని సీరియస్గా చెప్పి పర్సనల్ రూమ్లోని కబోర్డ్లో ఉన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకువచ్చి అందులో ఉన్న కూల్ జెల్ తీసి, చెప్పు సీత, ఎక్కడెక్కడ నొప్పిగా ఉంది, వన్ బై వన్ చెప్పు, ఈ ఆయింట్మెంట్ రాస్తే దెబ్బకి తగ్గిపోతుంది అని అన్నాడు రామ్. లేదు సార్, ఇప్పుడు నొప్పి తగ్గిపోయింది, అసలు నొప్పి లేదు తెలుసా, మాయమైపోయింది. బహుశా మీ చేతి మహత్యమేమో, అలా టచ్ చేయగానే ఇలా ఎగిరిపోయింది అని సీత ఎగ్జైట్మెంట్ చూపిస్తూ కావాలని అనగానే రామ్ సీత వైపు ఒక సీరియస్గా ఒక చూపు చూసి, అయినా సరే నేను జెల్ రాయాల్సిందే, నేను ఒకసారి ఏదైనా అనుకున్నానంటే అది జరగాల్సిందే సీత, నువ్వు అవునన్నా సరే, నేను కాదన్నా సరే నేను అదే చేస్తాను. కాబట్టి నువ్వు చెప్తావా నన్నే వెతుక్కోమంటావా? నేను వెతుక్కుంటే ఏమవుతుందో నీకు తెలుసు కదా అని కళ్ళెగరేశాడు. సీత భయంగా గుటకలు మింగుతూ, సార్ ఈ ఒక్కసారికి వదిలేయచ్చు కదా అని అన్నా అది పట్టించుకొని రామ్ సీత ఎదురుగా చైర్లో కూర్చొని తన చీరను పక్కకి తప్పించి, నోరు మూసుకుని ఉండు సీత అని తన పెయిన్ ఇచ్చిన చోట జెల్ అప్లై చేస్తూ మనసులో, ఇంత పిచ్చిదానివి నాకెలా తగిలావు, చెప్పిన ప్రతి ఒక్కటి ఎంత ఈజీగా నమ్మేస్తున్నావు సీత, బాగుంది, ఇలా నిన్ను ఏడిపిస్తుంటే నాకైతే భలే నచ్చేస్తుంది, నువ్వు ఏడ్చేటప్పుడు నీ ఎక్స్ప్రెషన్ ఇంకా బాగుంటాయి అని మనసులో అనుకుంటూ సీత మొహంలోకి చూశాడు. అప్పటికే మరోసారి తనులో మనసులో అలజడి మొదలైన సీత కళ్ళు గట్టిగా బిగించి తన చేతితో టేబుల్ని గట్టిగా పట్టుకొని తనని తాను ఆ ఎమోషన్ నుంచి బయటపడేసుకోవటానికి ట్రై చేసుకుంటూ ఉంది. సీతని అలా చూసిన రామ్ నవ్వుకుంటూ జెల్ అప్లై చేసిన చోట నిదానంగా చిరుపంటి గుర్తు ఇచ్చి దానితో పాటు కొరికిన చోటే పెదవులు ఆనించాడు. సడన్గా రామ్ పెదవులు తగలటమే సీత భారీ షాక్కి గురై కళ్ళు పెద్దవి చేసి రామ్ వైపు చూస్తూ ఉంటే రామ్ మాత్రం తన పని తనదే అన్నట్టు ఆ గాయం మీద పెదవులతో అటు ఇటు గుద్దుతూ ఉన్నాడు. ఇంతలో సడన్గా క్యాబిన్ డోర్ నాక్ అవ్వటంతో సీత ఒక్కసారిగా కిందకి దూకబోయి రామ్ మీద పూర్తిగా పడుతూ పడుతూ తన పెదవులని రామ్ పెదవులకి అతికించేస్తే రామ్ నవ్వుతూ చిలిపిగా కన్ను కొట్టి 2 క్షణాలు ఆ పెదవులను తన పెదవుల కింద సీత పెదవులను బంధించి 2 క్షణాల తర్వాత వదిలేసి భయం భయంగా లేచి నిలబడిన సీతని చూస్తూ, ఎవరు వచ్చినట్టున్నారో చూడు సీత అని యాటిట్యూడ్గా మారిపోయి అన్నాడు. సీత భయంగా పరుగున డోర్ తీసి బయట నిలబడి ఉన్న రీతుని చూసి, రీతు నువ్వా అంటూ పక్కకి తప్పుకోగానే పర్మిషన్ అడిగి లోపలికి వచ్చిన రీతు సీత కంగారు రామ్ పెదవుల్లో దోబూచులాడుతున్న నవ్వు చూసి నవ్వుకుంటూ, క్లయింట్స్ వెళ్ళిపోయారు సార్ అని ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో, ఓకే రీతు, సీత వర్క్ చెప్పు, తను ఖాళీగా ఉంది కదా అనగానే సీత తల పైకెత్తి రామ్ వైపు ఒక చూపు చూసి మనసులో చేసిందంతా చేసి అసలు ఏం తెలియనట్టు ఎంత బాగా ఉన్నారో, నాకు మాత్రం ఈ గుండె దడ తగ్గటం లేదు, అలా ఎలా చేశారు, అసలు నా పర్మిషన్ తీసుకోకుండా నన్ను ఎలా ముద్దు పెట్టుకుంటారు అని అనుకుంటూనే బయటికి నడిస్తే రీతు కూడా వెళ్ళిపోయాక రామ్ తన చైర్లో వెనక్కి వాలి సీత ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. ఆ రోజు సాయంత్రం సీత రామ్ దగ్గరికి వచ్చి, సార్ ఇక నేను మీ కార్లో రాను, నాకు వెహికల్ లేదా మీ ఇంటి అడ్రస్ ఇవ్వండి, నేను బస్సులో లేదా క్యాబ్లో లేకపోతే ఆటోలో దేంట్లో ఒక దాంట్లో వచ్చేస్తాను అనగానే రామ్ సీతని పైనుంచి కింద వరకు ఒక చూపు చూసి, సరే అయితే అడ్రస్ ఇస్తాను గుర్తుంచుకో, బస్ ఆర్ ఆటో మాత్రమే నువ్వు ప్రిఫర్ చేయాలి, క్యాబ్ ఎక్కకూడదు అని చెప్పి ఇంటి అడ్రస్ చెప్పి బస్ నెంబర్ చెప్పి ఆ బస్ ఎక్కితే ఇంటి దగ్గరికి చేరుకుంటుంది అని చెప్పేసి ఎంజాయ్ your ride అని పైకి లేవగానే సీత గబగబా బయటికి పారిపోబోతుంటే, ఆగు సీత అని గంభీరంగా పిలిచాడు. సీత భయం భయంగా వెనక్కి తిరిగి రామ్ వైపు చూడగానే రామ్ గంభీరంగా మొహం పెట్టుకుని, మధ్యాహ్నం ఎందుకు నాకు ముద్దు పెట్టావు? నీ ఉద్దేశం ఏంటి? నా పెదవులు సాఫ్ట్గా ఉన్నాయా లేదంటే సిగరెట్ డ్రింక్ అలవాటు వల్ల గట్టిగా అయ్యాయా అని టెస్ట్ చేస్తున్నావా? లేదంటే ఇంతకుముందు I mean morning పెట్టిన ముద్దు సరిపోలేదని ఇప్పుడు కూడా కావాలనుకున్నావా అని అన్నాడు. చిచి అంటూ సీత వికారంగా మొహం పెట్టి, అది నేను కావాలని పెట్టలేదు, మీకు కూడా తెలుసు ఆ విషయం, కానీ మీరు మీరు అని తడబడుతూ తలదించుకొని చెప్పడానికి కష్టపడుతూ ఉంటే, సరే ఇలాంటి విషయాల గురించి మీరు ఏం చెప్పాలనుకున్నా ఆఫీస్ అవర్స్ తర్వాత చెప్పుకోవచ్చు, I mean మీకు అర్థమవుతుందనుకుంటా అని చిలిపిగా చూసి అన్నాడు రామ్. ఆ మాటకి ధైర్యం వచ్చిన సీత, మీరెందుకు నాకు ముద్దు పెట్టారు సార్ అని అడిగింది రామ్ వైపు చూడలేక తలదించి. నేనా? నీకా ముద్దా? కలలో ఏమైనా ఉన్నావా సీత? నేను నీకు ఎప్పుడు ముద్దు పెట్టాను? హా, మార్నింగ్ ముద్దు పెట్టానులే, అది ఒక వీక్ మూమెంట్లో, ఆ టైంలో నువ్వే నాకు ఛాన్స్ ఇచ్చావు, సో నేను అల్లుకుపోయాను అని భుజాలు ఎగరేస్తూ రొమాంటిక్గా చూస్తూ ఉంటే సీత కోపంగా, పదే పదే మార్నింగ్ ఇన్సిడెంట్ గుర్తు చేయకండి సార్, తట్టుకోలేకపోతున్నాను అని అరిచింది. సీత రామ్ తనకి 2 అడుగుల దూరంలోనే ఉండటంతో కొంచెం ధైర్యం చేసి ఆ మాటతో రామ్ ఆ 2 అడుగుల దూరాన్ని కూడా దూరం చేసేసి సీతకి ఇంచు దూరంలో నిలబడి, ఎందుకు సీత, జరిగింది గుర్తు చేస్తే వేరే ఏమైనా ఫీలింగ్స్ వస్తున్నాయా? నాతో మొహమాటం లేకుండా అలాంటివి చెప్పచ్చు, నేనేమీ అనుకోను అని సీతని అల్లరి పట్టిస్తూ ఉంటే సీత ఇక తట్టుకోలేక, మహాప్రభు మీకు ఒక నమస్కారం, నేను దేని గురించి అడగను, దేని గురించి పట్టించుకోను, త్వరగా ఇంటికి వెళ్తాను.
త్వరగా ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు బయట పడితే కానీ టైంకి ఇంటికి వెళ్ళలేను, నన్ను వదిలేయండి అని పరుగు పరుగున బయటికి వెళ్ళిపోతే రామ్ ఒక్కసారిగా పెద్దగా నవ్వేశాడు సీత ఎక్స్ప్రెషన్కి. ఆ నవ్వు బయటికి వెళ్ళిన సీతకు కూడా వినిపించటంతో వెనక్కి తిరిగి చూసి అచ్చం నెలరాజు నవ్వినట్టు ఎంతో అందంగా అనిపిస్తూ ఉంటే మెటికలు విరిచి, ఎంత అందంగా ఉన్నారో, ఈ అందానికి తగ్గ అమ్మాయి ఖచ్చితంగా వస్తుంది, నేను సార్కి సెట్ చేస్తాను సెట్ అని తనలో తానే అనుకుని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతే సీత అమాయకత్వాన్ని తలుచుకుంటూనే రామ్ కిందకు వెళ్ళిపోయాడు. బయటికి వచ్చినా సరే సీతకి రామ్ మాట్లాడిన మాటలే గుర్తుకు వస్తుంటే బుగ్గలు ఎర్రగా మారిపోతూ, సార్ నాతో అల్లరి చేస్తున్నారా, లేదంటే ఆట పట్టిస్తున్నారా, నన్ను ఏడిపించాలనుకుంటున్నారా ఏంటో సార్ ఇంటెన్షన్ అసలు అర్థం కావటం లేదు. కానీ సార్ నాతో ఇలా ఉండటం చాలా నచ్చింది, నాతో ఒకరు ఇలా సరదాగా ఉండటం భలే ఉంది. కానీ ఈ ముద్దులే ఏంటో ఏం అర్థం కావట్లేదు. ఆయన పెదవులు తగిలిన ప్రతిసారి నన్ను నేను మర్చిపోతున్నాను. ఇలా అయితే చాలా కష్టం అని తనలో తానే అనుకుంటూ ఆఫీస్ దాటి బయటికి వచ్చిన సీత అక్కడ ఉన్న వాచ్మెన్ని బస్ స్టాప్ ఎక్కడ అని అడిగింది. అతను ఆఫీస్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరం అని చెప్పగానే, మరైతే ఈ వన్ కిలోమీటర్ ఎలా వెళ్ళాలి బాబాయ్ అని అడిగితే వాచ్మెన్ సీతని కింద నుంచి పై వరకు చూసి, షేర్ ఆటోలు ఉంటాయమ్మా, మ్యాక్సిమం ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా టికెట్స్ కూడా కార్నర్ స్కూటీలో ప్రిఫర్ చేస్తారు, అవి లేని వాళ్ళు షేర్ ఆటోలో వెళ్తూ ఉంటారు. అలా ఒక 1.5 కిలోమీటర్ నడిస్తే అక్కడ షేర్ ఆటోస్ ఉంటాయి అని అనగానే thank you బాబాయ్ అని చెప్పి సీత నడిచి వెళ్తూ ఉంటే అమ్మాయి చాలా అమాయకురాల్లాగా ఉంది, నిన్ను టార్చర్ చేస్తుంది అంటుంది అనుకుని ఆయన పనిలో పడిపోతే సీత ఆయన చెప్పినట్టు అర కిలోమీటర్ షేర్ ఆటోలో ఉండటంతో అది ఎక్కి, అయ్యో డబ్బులు మర్చిపోయానే, ఎలా డబ్బులు లేవు కదా నా దగ్గర, ఫోన్ కూడా లేదు, చా సీత పోటుగత్తిలాగా ఇలా వచ్చేసావు కానీ ఈ విషయం ఎలా మర్చిపోయావు అని ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు దూకటానికి సిద్ధంగా ఉంటే ఆ షేర్ని సగమే చెప్పి నిలబడిపోయింది. ఎలా ఇంటికి వెళ్ళాలో కూడా అర్థం కాక అందరూ వెళ్తూ సీతని విచిత్రంగా చూస్తూ వాళ్ళల్లో వాళ్ళు ఏదేదో మాట్లాడుకుంటూ ఉంటే సీతకు చాలా బాధగా అనిపించి ఎలా వెళ్ళాలో అర్థం కాక కళ్ళల్లో నీళ్లు దూకటానికి సిద్ధంగా ఉంటే రామ్ని అడ్డమైన తిట్లన్నీ తిట్టుకుంటూ, బస్లో రమ్మన్నప్పుడు డబ్బులు ఇచ్చే పని లేదా, మరి ఇలా సాడజం చూపిస్తారేంటి, అసలేంటి ఆయన కారులో రాస్తున్నారు, రానన్నాని కోపమా, లేదంటే నా మీద రివెంజ్నా ఇది? ఏమైనా సరే ఒంటరి ఆడపిల్ల ఇలా చేయటం అస్సలు బాగోలేదు. ఇంటికి వెళ్ళాక దీని గురించి ఖచ్చితంగా సార్కి నేను నిలదీస్తాను అని తనలో తానే అనుకుంటూ అరగంట గడిపేసింది. అప్పటికే అందరూ వెళ్ళిపోయి చీకటి పడుతూ ఉండటంతో భయం వేసి కనీసం ఆఫీస్కైనా వెళ్తే అక్కడ రామ్ గారు ఉండొచ్చేమోనని ఆలోచనతో ఒక అడుగు వెనక్కి వేయగానే తనకి ఎదురుగా నిశాంత్ సార్ కార్ తరిగింది. నిశాంత్ కార్ ఆగింది. అది చూసి అమ్మయ్య అనుకుంటూ సీత గుండెల మీద చేయి వేసుకుని గబగబా వెళ్ళి, అన్నయ్య ఇంటికేనా అని అడిగింది. అవునుమా, ఇంటికి వెళ్తూ నిన్నిక్కడ చూశాను. ఏమైంది ఇక్కడ ఉన్నావు, అభితో వెళ్ళలేదా అని అడిగితే, లేదు అన్నయ్య, నేను ఇక్కడ ఎంప్లాయీని మాత్రమే. సార్తో కలిసి వెళ్తే అనేక రకాల అనుమానాలు వస్తాయి, వాటికి నేను తావివ్వాలి అనుకోవటం లేదు అని అంది సీత. సరే అయితే రామా ఇంటికి వెళ్దాం అనగానే సీత thank you చెప్పి నిశాంత్ పక్కన కూర్చోవటం ఆలస్యం. కారు ముందుకు పరిగెడితే వెనక ఉన్న కార్స్లో అందరినీ చూసిన రామ్ నవ్వుకుంటూ ఇంటికి బయలుదేరాడు. వెనకే వాళ్ళ కార్ని సిగ్నల్ దగ్గర క్రాస్ చేసిన రామ్ వాళ్ళు కంటే ముందు ఇంటికి చేరి ఫ్రెష్ అయ్యి వాష్రూమ్లోకి వెళ్ళి బయటకు వచ్చి హోటల్లో డ్రింక్ చేస్తూ రూమ్లోకి అలసటగా రావటం చూసి, ఎంజాయ్ చేశావా నీ రైడ్ అని అనుమానంగా అడిగాడు. ఈసారి సోఫాలో కూర్చోబోతున్న సీత కాస్త ఒక్కసారిగా రామ్ వైపు దూసుకుంటూ వెళ్తూ, అసలు మీ గురించి మీరేమనుకుంటున్నారు సార్? నన్ను బస్సులో రమ్మన్నారు ఓకే, కానీ డబ్బులు లేకుండా ఎలా ఇంటి వరకు వస్తానని అనుకున్నారు అని అరుస్తూ ఉంటే రామ్ సీతని కబోర్డ్లో నుంచి, నువ్వు నా దగ్గర ఉన్నప్పుడు అడిగి తీసుకోవాలి సీత, నేను నీకు ఆల్రెడీ చెప్పాను నాతో పాటు రమ్మని, కానీ నువ్వు అవసరం లేదు ఎంప్లాయీని ఆవు అంటూ ఏదో కథలు చెప్పి నా నుంచి తప్పించుకున్నావు. సో జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు, మనీ అడగకపోవడం నీ తప్పు, అయినా మనీ లేకపోయినా బాగానే వచ్చావుగా కార్లో అని వెటకారంగా అనగానే సీత కళ్ళు పెద్దవి చేసి, అంటే ఏంటి మిమ్మల్ని చూశారా అని అడిగింది. చూశాను, నువ్వు ఎలా ఇంటికి వెళ్తావో చూద్దామని నేను కూడా వెయిట్ చేశాను, బట్ కానీ నీకు నేను కనిపించలేదు, నీ అన్నయ్య మాత్రమే కనిపించాడు అని పళ్ళు కొరుకుతూ సీరియస్గా బేస్ వాయిస్లో అనగానే సీత బిక్కమొహం వేసుకుని, అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా సార్? నన్ను చూసినప్పుడు ఒక ఆడదాని నన్ను చూసినప్పుడు నా దగ్గరకు వచ్చి ఒక 100 రూపాయలు నాకు ఇచ్చినప్పుడే హ్యాపీగా బస్సులో వచ్చుండేదాన్ని కదా. అలా కాదు అంటే రేపటి నుంచి ఈ జాబ్లో బస్సులో స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చి నన్ను కూడా మీతో తీసుకువెళ్ళిపోయి ఉండొచ్చు కదా అంటూ వాడిని ఏం చేయకుండా ఆపుకునేది. అరగంటలో ఆటో స్టాండ్లో ఒంటరిగా నిలబెట్టారు నన్ను అని ఉక్రోషం మొత్తం కలగలిపి అడిగితే రామ్ సీత రెండు ముక్కులు ఒత్తి పట్టుకుని నన్ను కాదు అన్నప్పుడు నేను ఎందుకు నీ గురించి పట్టించుకుంటాను Sita? So I don't care about you. అందుకే నేను నీ దగ్గరికి రాలేదు, కానీ నువ్వు నా దగ్గరికి రావాలి అని చెప్పి సీత పెదవులు అందుకున్నాడు స్ట్రాంగ్గా. సడన్గా సీత రావటంతో ఎందుకు చేశాడో తెలియని సీత షాక్గా వెళ్ళిపోయి బిగుసుకుపోయింది.